నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే వంకాయ మునక్కాళ్ళు కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ముందు నూనె పెట్టుకున్నానండి. చూడండి, అర కేజీ వంకాయలండి, రెండు మునక్కాళ్ళు అండి, మూడు ఉల్లిపాయలండి, నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాం. ముందు ఉల్లిపాయలు వేసుకున్నానండి. చూడండి, ములక్కాళ్ళు అండి రెండండి. సన్నగా ఉన్నాయి తెచ్చుకోవాలండి, లేతగా ఉంటాయి, లావుగా ఉంటే ముదురుగా ఉంటాయండి. అన్నీ ఒకే సైజు చూడండి, ఇలా ఉంటేనే బాగుంటాయండి ములక్కాళ్ళు. వంకాయలు కూడా వేసేసుకుందామండి, అన్నీ ఒకేసారి ఉడికిపోతాయి. లేతే కదండి మునక్కాళ్ళు, చాలా సింపుల్గా అయిపోద్దండి ఇలా చేసుకుంటే. ఇవి కూడా వేసేసుకుందాం వంకాయలు. చూడండి, వంకాయలు వేసేసుకున్నాను. ఇందులో పసుపు వేసేసుకుందామండి, ఒక స్పూను. ఉప్పు అండి రుచికి తగినంత. ఇవన్నీ బాగా కలిపేసుకుందామండి. బాగా కలిసేలాగా ముక్కలకి పసుపు ఉప్పు. చాలా సింపుల్గా అయిపోద్దండి. మునక్కాయలు ఉడికేటప్పటికి అన్నీ ఉడికిపోతాయి. ఒకేసారి వేసేసుకుంటే చాలా తొందరగా అయిపోద్ది కర్రీ అన్నది మనకి, చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. ఇవన్నీ ఒకేసారి మగ్గిపోతాయి. ఉల్లిపాయలు మగ్గేటప్పటికి మనకు ములక్కాళ్ళు వంకాయలు అన్నీ మగ్గిపోతాయి. చాలా స్పీడ్గా అయిపోద్ది కర్రీ. ఇలా చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి. మూత పెట్టి మగ్గించుకుందామండి. చూసారండి ఎంత బాగా మగ్గిపోయాయి అన్నీ ఒకేసారి. ఇలాగైతే బాగా మెత్తగా ఉడికిపోతాయండి. ములక్కాళ్ళు కూడా మెత్తగా ఉడికితే బాగుంటుంది టేస్ట్. కొద్దిగా ఉడకాలండి. కొద్దిగా ఉడికిన తర్వాత కారం వేసుకుందాం. చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో. మునక్కాళ్ళు కూడా మెత్తగా ఉడికిపోయాయండి. ఇలా ఉడికేటప్పటికి నూనెలోనే బాగా ఉడికిపోతాయండి. ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకున్నాము అండి తగినంత. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కదండి. ఎక్కువ తింటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి కారం. కారం తక్కువ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి కూర. ఒకసారి మీరు ట్రై చేయండి. కొద్దిగా ఏగాలండి పచ్చివాసన పోయే వరకు కారం. కారం ఏగితేనే టేస్ట్ ఉంటుందండి ఏ కూర అయినా సరే. ఇలా నూనెలో వేపుకోవాలి కొద్దిగా కారం.
మనం కారం వేయగానే నీళ్ళు వేసుకుంటే పచ్చి వాసన వస్తుందండి. ఉడికినా కూడా అదే వాసన వస్తూ ఉంటుంది, కారం వాసన కూర. ఇలా కొద్దిగా వేగిందనుకోండి పచ్చి వాసన అనేది ఉండదు, అసలు కారం వాసనే రాదు, అసలు మనకు తెలియదు. చూడండి, ఒక నిమిషం అలా వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్నానండి నేను. బాగా కలిపేసుకొని మూత పెట్టి వండుకుందామండి. ఉప్పు అది ఇప్పుడే చూసుకోవాలండి. చూడండి, అంత బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని వండుకుందాం. ఇప్పుడు చూడండి, అయిపోయింది, దగ్గర కంట ఉడికిపోయింది. ఇలా ఉండగా దించేసుకుంటే మనం ఈ చల్లారేటప్పటికి ఈ మునక్కాళ్ళు కొద్దిగా పీల్చేసుకుంటాయండి గ్రేవీకి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే మునక్కాయ వంకాయ కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.